బాగా డబ్బులు ఉన్నవారి రహస్యం ఇదే. ప్రతి ఒక్కరూ ధనవంతులు అవ్వాలని కోరుకుంటూ ఉంటారు. ధనవంతులు, ఐశ్వర్యవంతులు కావాలని అనుకునేవారు ఇప్పుడు ఈ వీడియోలో చెప్పే అతి ముఖ్యమైన శక్తివంతమైన పరిహారాన్ని చేయడం వలన త్వరలో ధనవంతులు అవుతారని పరిహార శాస్త్రం చెబుతుంది. జాడీలో ఈ 4 వస్తువులను వేస్తే వద్దన్న లక్ష్మీదేవి కటాక్షిస్తుంది. చాలామంది మన కళ్ళ ఎదురుగానే ధనవంతులు అవుతూ ఉంటారు. వారు ధనవంతులు అవ్వడానికి ఒక చక్కటి పరిహారం ఎంతో ఉపయోగపడుతుంది. అలా ధనవంతులు అవ్వాలంటే జాడీలో 4 వస్తువులను వెయ్యడం వలన మీకు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంట్లో పెద్దవాళ్ళు, పండితులు సైతం ఇంట్లో ఈ వస్తువును ఎవ్వరికీ ఇవ్వకూడదు అని చెబుతూ ఉంటారు. సాధారణంగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉప్పు అనేది ఉంటుంది. ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. ఎందుకంటే క్షీరసాగర మదనం జరిగినప్పుడు సముద్రం నుండి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. లక్ష్మీదేవి జననం సముద్రంలో జరగడం వలన సముద్రం నుండి వచ్చే ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనదని పండితులు చెబుతూ ఉంటారు. అటువంటి ఉప్పును పూర్వకాలంలో జాడీలో భద్రపరుచుకునేవారు. అయితే ఇప్పటి కాలంలో ప్రతి ఒక్కరూ ఉప్పును ఏదో ఒక డబ్బాలో నిల్వ ఉంచుతున్నారు. ఇంట్లో ఉప్పు అనేది అడుక్కి వెళ్ళకూడదు. అలా వెళ్ళడం వలన ఇంటిలో ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుందని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అలా ఉప్పు అయిపోతుండగానే మళ్ళీ ఉప్పును తెచ్చి నింపాలి. అయితే ఉప్పును ఇంట్లో ఒక జాడీలో భద్రపరచడం చాలా ముఖ్యము. మీ ఇంట్లో కనుక జాడీ లేకపోతే తప్పకుండా ఒక చిన్న జాడీని తెచ్చుకొని దానిలోనే ఉప్పును ఉంచి వంటకు ఉపయోగించుకోవాలి. ఇలా జాడీలో ఉప్పును భద్రపరిచి వాడుకోవడం చాలా మంచిదని పెద్దలు చెబుతున్నారు. అది కూడా ముఖ్యంగా కళ్ళు ఉప్పు. కళ్ళు ఉప్పుకు ఎంతో శక్తివంతమైన సానుకూల శక్తి ఉంటుంది. అందుకే ఎప్పుడైనా ఎవరికైనా దిష్టి తగిలినప్పుడు వెంటనే ఉప్పుతో వారికి దిష్టి తీస్తారు. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా కూడా వారికి ఉప్పుతో దిష్టి తీయడం వలన వారికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. అంతేకాకుండా ఉప్పుతో కొన్ని పరిహారాలు చేయడం వలన ఇంట్లో ఉన్న దుష్టశక్తులు, ప్రతికూల శక్తులు తొలగిపోతాయని పండితులు ఇప్పటికే చెబుతున్నారు. మరి అటువంటి కళ్ళు ఉప్పుతో అతి శక్తివంతమైన ఈ పరిహారాన్ని కనుక మీరు పాటిస్తే లక్ష్మీ కటాక్షం కలిగి మీకు నాలుగు వైపుల నుండి ధనం వస్తుంది. కాబట్టి ఎప్పుడైనా ఉప్పును ఎవరు అడిగినా కూడా ఇవ్వకూడదు. అలా ఇవ్వడం వలన ఇంటిలో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోయినట్టే. ఇక పరిహారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లో వాస్తుదోషం తొలగిపోవడానికి కూడా ఉప్పును ఉపయోగిస్తూ ఉంటారు. ఒక జాడీని తీసుకుని ఆ జాడీలో ఒక పసుపు రంగు వస్త్రమును చక్కగా జాడీ అడుగు భాగాన ఉంచండి. పసుపు రంగు వస్త్రము అనేది ఎక్కడ ఉపయోగించనిది, అనగా కొత్త వస్త్రమును తీసుకుని జాడి అడుగు భాగాన ఉంచాలి. ఒకవేళ మీకు పసుపు రంగు వస్త్రము లేకపోతే ఒక తెలుపు రంగు వస్త్రమును తీసుకుని దానిని పసుపు కలిపిన నీటిలో బాగా తడిపి ఆరబెట్టిన తర్వాత అది పసుపు రంగులోకి వస్తుంది. ఇప్పుడు ఆ వస్త్రమును జాడి అడుగు భాగాన ఉంచండి. తర్వాత 9 వక్కలను తీసుకొని జాడి అడుగు భాగంలో వేసిన పసుపు వస్త్రంపై ఉంచాలి. అమ్మవారికి నవసంఖ్య అంటే చాలా ఇష్టము. మణిద్వీప వర్ణన అని చాలామందికి తెలిసే ఉంటుంది. అమ్మవారికి నవసంఖ్య ఇష్టం కనుక మణిద్వీప వర్ణనను 9 దోహాలతో వ్రాయడం జరిగింది. ఈ మణిద్వీప వర్ణనను శుక్రవారం నాడు పూజ చేసిన తర్వాత 9 సార్లు పారాయణం చేయడం వలన ధన కనక వస్తు వాహనాది సంపదలు కలిగి భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగి చివరకు మణిద్వీపం చేరుకుంటారని శాస్త్రం చెబుతున్నది. అటువంటి నవసంఖ్య కలిగిన 9 వక్కలను తీసుకోవాలి. ఈ 9 వక్కలపైన ఒక పసుపు కొమ్మును ఉంచాలి. మూడవ వస్తువు అతి ముఖ్యమైన వస్తువు వెండి లేదా బంగారపు వస్తువు. ఇక్కడ వెండి మరియు బంగారపు వస్తువు అంటే చిన్న సైజు అనగా ముక్కు పుడక సైజు ఉన్న బంగారం వేసినా సరిపోతుంది. లేకపోతే ప్రతి వారి ఇంట్లో చిన్న లక్ష్మీదేవి రూపు అయినా ఉంటుంది. బంగారం లేనివారు చిన్న వెండి నాణాన్ని అయినా జాడీలో ఉంచవచ్చు. చిన్న బంగారు నాణాన్ని, బంగారం లేనివారు వెండి నాణాన్ని అయినా జాడీలో తప్పకుండా వేసుకోవాలి. పసుపు కొమ్మును జాడీలో వేసే ముందు మీరు పూజ చేసే రోజున ఆ పసుపు కొమ్మును పూజలో ఉంచి తర్వాత జాడీలో పెట్టండి. బంగారం లేదా వెండి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము కనుక లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే తప్పకుండా బంగారం లేదా వెండి వస్తువును జాడీలో ఉంచాలి. ఇప్పుడు మనకు జాడీలో మొత్తం 3 వస్తువులను వేయడం జరిగింది. పసుపు రంగు వస్త్రంలో 9 వక్కలు, ఒక పసుపు కొమ్ము మరియు వెండి లేదా బంగారు నాణెము. ఈ వస్తువులన్నీ వేసిన తర్వాత జాడీ నిండుగా ఉప్పును వేయండి.
ఈ ఉప్పును మీరు ప్రతిరోజు చేసే వంటకాలలో ఉపయోగించండి. ఇలా మీరు ఈ పరిహారాన్ని పాటించడం వలన మీకు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈ పరిహారాన్ని చేసిన 21 రోజులలోనే మీ ఇంట్లో ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. ఎటువంటి ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా దాని నుండి వచ్చే జీతం అనేది ఇంట్లో సరిపోక ఖర్చులు పెరిగిపోవడంతో చాలామంది సతమతమవుతూ ఉంటున్నారు. అటువంటి వారు ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ పరిహారాన్ని ఒక్కసారి చేసి చూడండి. జాడీలో ఉప్పు ఎప్పుడూ కూడా ఖాళీ అవ్వకుండా చూసుకోవాలి. ఉప్పు అయిపోతుండగానే మళ్ళీ ఉప్పును తీసుకుని వచ్చి జాడీలో నింపేయండి. శుక్రవారం రోజున ఉప్పును ఇంటికి తీసుకురావడం వలన లక్ష్మీదేవి ఇంటిలో అడుగు పెడుతుందని పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే ఈ పరిహారాన్ని గురువారం మరియు శుక్రవారం రోజున చేయాలి. ఇక చాలామందికి వచ్చిన అనుమానం ఏమిటంటే, నెలసరి ఉన్న ఆడవారు, మైలులో ఉన్నవారు ఈ జాడీని ముట్టుకోవచ్చా అనే సందేహం వస్తుంది. అయితే నెలసరి వచ్చినప్పుడు ఉప్పును ముట్టుకోకుండా ఉండడమే మంచిదని పెద్దలు చెబుతున్నారు. ఆ 3 రోజులు వంటల్లో వాడుకోవడానికి విడిగా ఒక డబ్బాలో ఉప్పును పక్కన పెట్టుకోండి. అలా కుదరని వారు ఆ సమయంలో సాల్ట్ను ఉపయోగించుకోండి. ఎందుకంటే దీనిలో పవిత్రమైన పసుపు కొమ్మును వేస్తున్నాము కాబట్టి ఆడవారు నెలసరి వచ్చే ముందే ఒక డబ్బాలో విడిగా ఉప్పును పక్కన పెట్టుకోండి. ఆ సమయంలో జాడీని ముట్టుకోకుండా విడిగా పెట్టిన ఉప్పును వంటల్లో వాడుకోవచ్చు. ఇలా ఈ పరిహారాన్ని చేసేటప్పుడు మహాలక్ష్మీదేవిని మనసులో ధ్యానించి తమను కష్టాల నుండి కాపాడమని, లక్ష్మీ కటాక్షాన్ని ఇవ్వమని కోరుకుంటూ పరిహారాన్ని ప్రారంభించండి. ఈ పరిహారం చేసిన 21 రోజులలో మీకు మంచి మార్పు అనేది కనబడుతుంది. ప్లీజ్ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.